హాయ్ అండి, welcome back to Nirmala's world. ఈరోజు వీడియో అయితే మన స్వీట్ షాప్లో దొరుకుతుంది కదా పకోడా. సో ఆ పకోడా అయితే అయితే కర్రీ చేశాను. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. కర్రీ కూడా చాలా బాగా కుదిరిందనమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. సో ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ముందుగా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీరు చేసే ఒక్క లైక్ ఈ వీడియో ఇంకొంతమందికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో వ్యూస్ అయితే వస్తున్నాయి కానీ లైక్స్ రావట్లేదు. ప్లీజ్ ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ అయితే సెట్ దోశ వాటి ఉంటుంది, సెట్ దోశ ఉంటుంది కదా, సెట్ దోశకి కానీ లేదా నార్మల్ దోశ లేదా చెన్నై సైడు ఇడ్లీలు ఉంటాయి కదా, ఉప్పుడు బియ్యం ఇడ్లీ అంటారు, వాటికి బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు అనమాట. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. వెజ్ బిర్యానీ, చపాతీ దేనికైనా బెస్ట్ కాంబినేషన్ అండి. చాలా బాగా నచ్చుతుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అనమాట. బయట స్వీట్ షాప్లో దొరుకుద్ది కదా తోటకూర పకోడా కానీ లేదా నార్మల్ పకోడా ఉంటుంది కదా, ఆనియన్ పకోడా, ఏ పకోడా అయితే చేసుకోవచ్చండి. నేను ఇక్కడ తోటకూర పకోడా అయితే చేస్తున్నాను. చూస్తున్నారు కదా మీకే ఎట్లా ఉందో, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. అసలు వట్టి కర్రీ తినేస్తారనమాట, అంత బాగా నచ్చుతుంది మీకు కూడా. సో ఇప్పుడు ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా అయితే ఇందుకు కావాల్సినవి ఇక్కడ తోటకూర పకోడా, మీ ఇష్టం అండి పకోడా ఏదైనా తీసుకోవచ్చు. నేనైతే తోటకూర పకోడా అయితే తీసుకున్నాను అనమాట. ముందుగా అయితే ఒక మూడు సైజు, మూడు మీడియం సైజ్ చిన్న సైజు టమోటాలు మూడు చిన్నవండి. అలాగే రెండు ఉల్లిపాయలు. ఉల్లిపాయలు ఎందుకు తక్కువ తీసుకున్నా అంటే ఆల్రెడీ పకోడాలు ఉల్లిపాయలు వేసి ఉంటారు కాబట్టి ఉల్లిపాయలు తక్కువ తీసుకున్నాను అనమాట. రెండు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు. అలాగే పకోడా వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, అది టూ ఫిఫ్టీ గ్రామ్స్ పకోడా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం చూద్దాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అవ్వాలండి. ఇలా ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ అయితే నూనె వేసుకోవాలి. నూనె వేసుకొని ప్యాన్ మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలండి. నూనె ఆయిల్ అనేది మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి మసాలా దినుసులు అయితే వేసుకుందామండి. మనం బిర్యానీకి వేస్తాం కదా, అవన్నీ అవసరం లేకుండా ఓన్లీ లవంగం, ఇలాచి, అలాగే పట్ట ఈ మూడు వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, ఇవన్నీ కొంచెం వేగాలండి. ఒక అర సెకండ్ పాటు, హాఫ్ ఒక నిమిషం పాటు కొంచెం వేగితే సరిపోతుందన్నమాట. పోపు దినుసులు చిటపట అంటాయి కదా, సో అప్పటి వరకు అయితే వేయించుకోవాలి. ఇలా వేగనివ్వాలన్నమాట. పోపు ఇలా వేగిన తర్వాత ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయలు, ఆ ఉల్లిపాయలు అయితే ఇందులో వేసేసుకుందామండి. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోండి, మరి స్లైస్గా కాకుండా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ సైజులో ఉల్లిపాయలు ఉండాలి. ఇలా కట్ చేసుకొని కరివేపాకు కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. ఇలా ఉల్లిపాయలన్నీ బాగా ఆయిల్లో కలిసేటట్టు బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక నాలుగు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి చూసి వేసుకోండి. మనం కారం కూడా యాడ్ చేస్తాము అందులో, పకోడాలో కదా పచ్చిమిర్చి వేసి ఉంటారు కదా, సో అందుకని చూసి వేసుకోండి. నేనైతే నాలుగే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత చూస్తున్నాం. చూసారు కదా, ఒక నిమిషం పాటు అయితే ఉల్లిపాయలు బాగా మగ్గాయి కదా. ఇప్పుడు ఇందులోకి ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక సెకండ్ మగ్గితే సరిపోతుందన్నమాట. మూత పెట్టేసి ఒక సెకండ్ పాటు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి కలుపుకుందామండి మొత్తము. చూసారు కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మాకు మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు, టమాటాలు కూడా వేసేసుకుందామండి. ఇలా టమాటాలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకుందాం మొత్తము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కర్రీకి ఎంత ఉప్పు సరిపోతుందో, మీ టేస్ట్కి ఎంత ఉప్పు అయితే కావాలో అంత ఉప్పు అయితే వేసుకోండి. చూసి వేసుకోండి ఉప్పు అనేది, ఎందుకంటే ఆల్రెడీ పకోడాలో ఉప్పు ఉంటుంది. సో అందుకని ఉప్పు అనేది తక్కువ వేసుకోండి, సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మనం మొత్తం ఒకసారి కలుపుకోవాలండి. ఈ స్టేజ్లో ఉప్పు ఎందుకు వేసామంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. ఉప్పు వేయడం వల్ల టమాటాలు అనేది మెత్తగా మగ్గుతాయి. సో అందువల్ల ఈ స్టేజ్లో అయితే ఉప్పు అయితే వేసుకున్నాము. ఇలా వేసుకొని కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే బాగా మగ్గనివ్వాలండి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత అయితే చూద్దాము. చూసారు కదా, టమాటాలు అనేది బాగా మగ్గిపోయాయి. ఇంకొంచెం ఉంటే మనం గెరటితో మెత్తగా చేసుకుంటే అయిపోతుందన్నమాట. ఇలా మెత్తగా స్మాష్ స్మాష్ లాగా చేసేసుకోవాలి మెత్తగా. ఇలా మొత్తం టమాటాలను మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందు ఇందులోకి మీ రుచికి సరిపడేట కారం వేసుకోండి. మీరు ఎంత కారం అయితే తినగలరో అంత వేసుకోండి. నేను వన్ టేబుల్ స్పూన్ కారం మాత్రమే వేసాను, ఎందుకంటే నాలుగు పచ్చిమిర్చి వేసాం కదా ఇందాక, సో అందుకని కారం తక్కువ వేసాను. అలాగే వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. కర్రీ అయితే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట.
ఇలా మొత్తం కలుపుకున్నాం కదా. ఇలా మొత్తం కలుపుకొని మంట అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇలా మొత్తం కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి మన గ్రేవీకి కర్రీకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ అయితే వేసుకోవాలండి. పకోడా శనగపిండి కాబట్టి నీరు ఎక్కువ పీల్చేస్తుందండి. సో అందువల్ల కొంచెం ఎక్కువే, మరి ఎక్కువ అంటే ఎక్కువ కాదు, ఒక one and half glass water అయితే సరిపోతుంది. వేసుకొని ఇలా మూత ఒకసారి కలుపుకొని మూత పెట్టేసి ఎసరు తెల్ల తింటారు కదా అట్లా కర్రీ ఉడికేదాకా ఉంచాలండి. పకోడా అయితే అప్పుడే వేయకూడదు. మూత పెట్టేసి బాగా ఉడి కూర అనేది ఉడికేదాకా చూ ఉంచాలి. చూసారు కదా, ఇలా మరుగుతుంది కదా, ఇలా ఉడికేదాకా ఉంచి ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి మొత్తం కలుపుకొని ఈ స్టేజ్లో అయితే పకోడా అయితే వేసుకోవాలండి. మనం ముందుగానే వాటర్ వేసినప్పుడు పకోడా వేయడం వల్ల ఏంటంటే అది మొత్తం వాటర్లో కలిసిపోతుంది. అందువల్ల ఈ స్టేజ్లో వేసుకొని ఇలా మొత్తం వేసేసుకోవాలండి. ఇలా మొత్తం వేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టేసి బాగా మగ్గనివ్వాలండి. ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి బాగా ఉడకనిస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే చూద్దామండి. చూసారు కదా, మనం ఎక్కువ కలపకుండా ఉండడం వల్ల పకోడా అక్కడక్కడ కనిపిస్తుంది కదా, సో అందువల్ల నే తెల్లొచ్చిన తర్వాత వేయమనింది. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర చల్లేసుకొని దించేసుకోవడమే అండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మీ మీరే చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకుందామండి. ఇది దేంట్లోకైనా మంచి కాంబినేషన్ అండి. చపాతీకి కానీ, సెట్ దోశ లేదా నార్మల్ దోశ, ఇడ్లీ, దేనికైనా వెజ్ బిర్యానీ కానీ, దేనికైనా బగారా రైస్, దేనికైనా మంచి కాంబినేషన్ అండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అండి. అసలు ఒట్టి కూర తినేస్తారనమాట, అంత బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అంతే అండి, పకోడా కూర అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.